ఎందుపోయేనో కృష్ణు ఎందుపోయేను, మంద పశువులకే పోయెనో లేక మిథులపురమునకే తెంచెను. ఎందుపోయేనో కృష్ణు ఎందుపోయేను. భక్తులైన పాండవులు రరమ్మని పిలువగానే, భక్తులైన పాండవులు రరమ్మని పిలువగానే, రాధ ఇంటికే పోయెనో లేక లక్ష్మి ఇంటికే పోయెను. ద్రౌపదిని సభలోకి తెచ్చి దుశ్శాసనుడభిమానము చేయ, ద్రౌపదిని సభకు తెచ్చి దుశ్శాసనుడభిమానము చేయ, రాధ ఇంటికే పోయెనో లేక లక్ష్మి ఇంటికే తెంచెను. ఎందుపోయేనో కృష్ణు ఎందుపోయేను. సత్యభామతో సరసములాడ రుక్మిణితో సల్లాభంబాడ, రుక్మిణితో సరసములాడ సత్యభామతో సరసములాడ, రాధ ఇంటికే పోయెనో లేక లక్ష్మి ఇంటికే తెంచెను. ఎందుపోయేనో కృష్ణు ఎందుపోయేను.